mesha rasi వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. లగ్న ద్వితీయ స్థానాలలో గురువు, వ్యయస్థానంలో రాహువు, ఆరింట కేతువు, లాభస్థానంలో శని అనుకూలమైన ఫలితాలతో పాటు కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలను కూడా ఇవ్వబోతున్నారు. ఈ రాశిలో జన్మించిన వాళ్ళకి ఈ ఏడాది అన్ని విధాలుగా కలిసొస్తుంది. ఏవైతే కార్యక్రమాలు ప్రారంభించారో అవి పురోభివృద్ధిలో ఉంటాయి. అనుకూలమైనటువంటి ఫలితాలని అందుకోగలుగుతారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ అధిగమించగలుగుతారు. వృత్తిపూర్వకంగా అదనపు బరువు బాధ్యతలు, గౌరవప్రదమైనటువంటి స్థానాలని అధిరోహించగలుగుతారు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం మీరు కొంతమంది సహాయ సహకారాలని క్రమం తప్పకుండా ఖచ్చితంగా తీసుకోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. వ్యాపార రీత్యా అనుకూలమైన ఫలితాలని అందుకోగలుగుతారు. ఫుడ్ వ్యాపారస్తులకి, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి, చిన్న పెద్ద వ్యాపారస్తులకి, తాత్కాలిక వ్యాపారస్తులకి, లేదా మేము ఉద్యోగం చేస్తూ ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెడదాం అనుకున్న వాళ్ళకి ఈ ఏడాది మంచి ఫలితాలు ఏర్పడతాయి. మీరు పెట్టిన తాలూకు ఇన్వెస్ట్మెంట్ కి అధికంగా ఆదాయం వచ్చే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. కొన్ని కీలకమైన సందర్భాలలో అయిన వాళ్ళ నుంచి, ప్రత్యేకించి బంధువర్గం నుంచి విమర్శల్ని తీసుకోవాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో కొన్ని తగాదాలు, వివాదాలు ఏర్పడే అవకాశం ముమ్మాటికి ఉంది. ఖచ్చితమైనటువంటి జాగ్రత్త చర్యలు తీసుకోండి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో మీకు లభిస్తాయి. మీరిద్దరూ కలిసి ఒకానొక వ్యవసాయ భూమిని కొనుగోలు చేసి దాని అభివృద్ధి రీత్యా తీసుకునే నిర్ణయాలు, వేసుకునే పథకాలు ఎంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. ఉత్తరోత్తర ఈ వ్యవసాయాన్నే వృత్తిగా స్వీకరించాలన్న ఆలోచనలు బలపడతాయి. అందుకు తగినటువంటి మార్గాలను అన్వేషించగలుగుతారు. ఆ యొక్క పరిస్థితికి దానికి సహకరించే విధంగా ఈ రోజున ప్రణాళికలు వేసుకొని ఆ నేపథ్యంలో ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళి ఒక్కొక్క అడుగు వేసుకుంటూ మంచి స్థానానికి చేరుకోగలుగుతారు. రాజకీయాల్లో ఉన్న వారికి పదవి ప్రాప్తి ఏర్పడుతుంది. ఉన్నత పదవుల కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. శత్రువర్గం మన పక్కనే ఉందన్న విషయాన్ని ఎప్పుడూ మర్చిపోవద్దు.
ఈ సంవత్సరం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. ప్రతి ఒక్క విషయాన్ని, అంశాన్ని గుడ్ will తో మీరు ఛేదించగలుగుతారు. అనుకున్న లాభాలను అందుకోగలుగుతారు. కొన్ని కీలకమైన సందర్భాలలో పై అధికారుల మీ మాటలు వినటం కొంతమందికి నచ్చకపోవచ్చు. ఈ నేపథ్యంలో కొంతమందితో వివాదాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. శత్రువర్గం బలోపేతం అవుతారు, పెరుగుతారు. కాబట్టి ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు ముందు నుంచే మీరు తీసుకోగలిగితే మనకు ఉద్యోగానికి వచ్చినటువంటి ప్రమాదం ఏమీ ఉండదు. ఈ ఏడాది కొన్ని కీలకమైన సందర్భాలలో బంధుమిత్రుల సహాయ సహకారాలు మీకు సమయానికి అందకపోవచ్చు. ఏ విషయమైనా వ్యవహారమైనా పూర్తి స్థాయిలో మొత్తం మీ చేతుల మీదగానే జరిగే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడతాయి. కుటుంబ ఆరోగ్య విషయ వ్యవహారాలలో జాగ్రత్త వహించండి. కలుషితమైనటువంటి మనస్తత్వాలు ఉన్న వ్యక్తులతో అప్రమత్తంగా ఉండటం అనేది ఈ ఏడాది మొత్తం మీద సూచించడమైనది. వీళ్ళు ప్రత్యక్షంగా ఏ వివాదాలకు కానీ విమర్శలకు కానీ వీళ్ళు తావివ్వరు. కానీ వీళ్ళు మరొకరిని ఉపయోగించుకొని మీకు ఇబ్బందికరమైనటువంటి సంఘటనలను సృష్టించడం అనేది వీళ్ళ యొక్క కార్యరూపంలో ఉంటుంది. కాబట్టి ఈ వ్యక్తులకు గాని వీళ్లతో అత్యంత సన్నిహితంగా ఉంటున్న వాళ్ళతో గాని మీరు జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. కష్టపడి చదువుకోగలిగితే దానికి తగినటువంటి ప్రతిఫలాన్ని మీరు అందుకోగలుగుతారు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో విజయాన్ని సాధించగలుగుతారు. దూర ప్రయాణాలు, విదేశీ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. విద్యా సంబంధమైనటువంటి ప్రయత్నాలు అనుకూలిస్తాయి. వివాహాది విషయ వ్యవహారాలు అనుకూలిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారు ఈ సంవత్సరం మహాపాశుపత హోమాన్ని జరిపించాలి. మహాపాశుపత కంకణాన్ని లేదా రూపుని మెడలో ధరించాలి. ప్రతిరోజు నిత్యకృత్యంలో భాగంగా లింగాష్టకాన్ని గాని రుద్ర కవచాన్ని గాని క్రమం తప్పకుండా చదువుకోగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.